హాయ్! హలో అండి. హైదరాబాద్‌లో భారీగా వర్షాలు పడుతున్నాయండి. హైదరాబాద్ అనే కాదు, చాలా చోట్ల ఆంధ్రాలో కూడా పడుతున్నాయని అయితే వింటున్నాము. అయితే ఇది రాఖీ రోజునమాట. ఎంత పెద్ద వర్షం అంటే అసలు ఒక కుండకి హోల్ పడ్డట్టు వర్షం మాట. డబా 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 ఒక 1.5 అవర్ 2 అవర్స్ కొట్టేసింది పెద్ద వర్షం. ఎందుకు ఇంత పెద్ద వర్షం పడ్డా ఏం ఉపయోగం? అంత వర్షం పడుతూనే ఉంది. తెల్లారి విపరీతమైన ఎండ, ఆ ఎండకి విపరీతమైన ఉక్కపోత. ఎప్పుడూ హైదరాబాద్ నాకు తెలిసి ఈ 12 ఇయర్స్‌లో ఎప్పుడూ ఇట్లా లేదు. అంత భయంకరమైన వేడి, ఉక్కపోత, జిగురు ఒళ్ళంతా అలా ఉంటుంది. ఎందుకు వెదర్ అలా అయిపోయిందో అర్థం కావట్లేదు. విపరీతమైన వేడి ఉంటుంది. ఆ పడ్డ వర్షం ఏమైపోతుందో అర్థం కావట్లేదు. అయితే ఆ రోజు 1:30కి నుంచి 4:10 వరకు రాఖీ కట్టుకోవాలి అని చెప్పారు కదా! సో పిల్లలకి నేనైతే ఇంకా 1:30 తర్వాత పెద్ద వర్షం అది పడింది కదా, అంతా క్లీన్ చేసుకుని తర్వాత ఇంకా పిల్లలకైతే ఈవినింగ్ 6 ఓ క్లాక్ అయితే రాఖీ కట్టిస్తున్నాను ఐషీతో ఆకీకి. సో లాస్ట్ ఇయర్ అయితే నేను ఐషీకి ఇట్లాగా అట్లాగా అని చెప్తుంటే చేసింది. బట్ ఈ ఇయర్ మాత్రం అదే గుర్తుపెట్టుకుని ఒక ప్రాసెస్లో అంతా చేసుకుని వెళ్ళిపోయింది. పెద్దదవుతుంది కదా, అన్నీ గుర్తుపెట్టుకుంటుంది. లాస్ట్ ఇయర్ ఏమైంది అంటే, సారీ లాస్ట్ ఇయర్ కాదు, లాస్ట్ డే నేను నువ్వు ఫ్రెండ్స్ కాదు, అసలు నేను నీకు రాఖీ కట్టను అని ఇద్దరు ఫైట్ మాట. నెక్స్ట్ డేకి మామూలు అయిపోయారు. ఇంకెప్పుడు రాఖీ కట్టిస్తావు అని పొద్దునుంచే నన్ను సతాయించి పెట్టారన్నమాట. ఇంకా టైం ఉంది ఆగండి అని అలా చెప్పుకుంటా వచ్చాను. ఫైనల్లీ ఈవినింగ్ 6కి అట్లా అయితే రాఖీ కట్టించాను. అయితే ఐషి అడుగుతుంది, అసలు రాఖీ ఎందుకు కట్టుకోవాలి, ఈ రోజునే ఎందుకు కట్టుకోవాలి, అట్లా అన్ని డౌట్స్ మాట. అంటే యాక్చువల్గా ఈ ఏజ్లో పిల్లలకి డౌట్స్ వస్తాయి, ఎక్కువ డౌట్స్ వస్తాయంట, చాలా డౌట్స్ వస్తాయి. నిజంగా అలానే అడుగుద్ది. అక్కీ కూడా అడిగేవాడు, బట్ ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కదా, ఓకే. ఐషి మాత్రం ఎన్ని డౌట్స్ అడుగుద్దో రకరకాల మాట. అయితే అడుగుతుంది, రాఖీ ఎందుకు కట్టుకోవాలి, ఈ రోజే ఎందుకు కట్టుకోవాలి అలా అడుగుతుంది. అయితే నేను చెప్పాను, అన్నకి నువ్వు, నీకు అన్న రక్షగా ఉండాలి అని చెప్పి దీనికి అర్థము. అన్న మంచి ఎప్పుడు నువ్వు కోరుకోవాలి, నీ మంచి అన్న ఎప్పుడు కోరుకుంటాడు. సో అందుకని స్పెషల్గా ఒక డే రోజున సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పాను అనమాట. యాక్చువల్గా మా చిన్నప్పుడు రాఖీ కట్టాలి అంటే ఓకే కట్టేయడం అంతేగాని ఇవి ఎందుకని అడిగిన పాపాన్ని పోలేదు. బట్ పిల్లలు ఇప్పుడు అట్లా లేరు కదా, అన్నీ అడుగుతారు. ఓకే, ఇంతకీ ఇది ఎప్పటి నుంచి వచ్చింది, ఎవరు ఫస్ట్ కట్టుకున్నారు, ఈ డౌట్ అడిగింది నెక్స్ట్ ఐషి. సరే, నేను ఒకరోజు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే కనపడింది అన్నమాట నాకు. అసలు రాఖీ అన్నది శ్రీకృష్ణుడికి ఫస్ట్ ద్రౌపది మాట. ఆయన శ్రీకృష్ణుడు శిశుపాలుని ఎవరినో చంపడానికి సుదర్శన చక్రం వదిలినప్పుడు ఆయన చూపుడు వెలిగి గాయం అవుతుందంట. సో ఆవిడ చీర కొంగు చింపి చేతికి కట్టు కడతారు రక్తం రాకుండా. అంటే ఆయన బాధని ఆవిడ నివారించింది, రక్ష కింద నిలబడింది కదా. అలానే ఆవిడ కష్టంలో ఉన్నప్పుడు, నిండు సభలో ఆవిడకి అవమానం జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకి చీర అది ఇచ్చి ఆమెని అవమానం పాలు కాకుండా ఆయన రక్షగా నిలబడ్డాడు. సో అప్పటి నుంచి ఇంకా అది ఒకరికొకరు రక్షగా నిలబడ్డారని రక్షాబంధన్ ఆ టైప్ కూడా ఒక స్టోరీ అయితే ఉందిమాట. అట్లా పిల్లలకి చెప్పాను. అయితే ఏదో ఆ రోజు కడితే గిఫ్ట్ ఇస్తారనో అట్లా అని కాదు, జస్ట్ ఎప్పుడైనా సరే తోబుట్టువులు మంచి కోరుకోవాలన్నమాట. వాళ్ళు మన మంచి కోరుకోవాలి, మనం వాళ్ళ మంచి కోరుకోవాలి. సో ఒక రిలేషన్ ఎప్పుడు మెయింటైన్ చేసుకోవాలి. ఇంక నేను అదే చెప్పాను పిల్లలకి కూడాను.
నా గిఫ్ట్ ఏదమ్మా?
ఇస్తా ఉండు. ఇదిగో.
Say thank you.
Thank you.
Welcome.
Drawing book.
Yes mummy.
అదే కడితే గిఫ్ట్ ఇస్తారన్నట్టే ఉంటుంది ఈ ఏజ్లో, బట్ పిల్లలకి కదా తెలీదు. కానీ మనం మాత్రం పెద్దవాళ్ళని చెప్పాలి. అయితే ఐషి బాగా డ్రాయింగ్ పిచ్చి ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది అన్నమాట. సో వాళ్ళన్న గిఫ్ట్ కింద డ్రాయింగ్ బుక్ అయితే ఇచ్చాడు. ఇంక రోజు డ్రాయింగ్స్ అయితే పిచ్చి పిచ్చిగా వేసేస్తుంది. అది మా పిల్లల రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇవి. దాని తర్వాత నాది వచ్చి ఆ రోజు ఏంటంటే మా హస్బెండ్ ఊర్లో లేరు. తను నన్ను మా అన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి తను ఊరెళ్ళి 4 డేస్ 5 డేస్ అయింది. శ్రావణ శుక్రవారానికి కూడా లేరు, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా. సో నేను వెళ్ళడానికి అవకాశం లేదు. సో అన్ననే వస్తాను అని చెప్పాడు. బట్ ఆ పెద్ద వర్షము అసలు తగ్గకపోవడం, నైట్ వరకు పడడము, 10:30 వరకు కూడా వెయిట్ చేశాను అలానే కూర్చుని రెడీ అయ్యి. సో అన్న రావడం కుదరట్లేదురా, వర్షం బాగా పడుతుంది అన్నాడు. సో ఓకేలే అన్న అని చెప్పాను. నేను రాఖీ కట్టకపోయినా మా అన్న మంచి కోరుకుంటాను, సేమ్ అలానే మా అన్న కూడా నేను మంచిగా ఉండాలని కోరుకుంటాడు. మీరు కూడా ఎవరైనా రాఖీ సెలబ్రేషన్స్ చేసుకోలేకపోయినంటే దూరంగా ఉంటే చేసుకోలేరు కదా, అలా ఫీల్ అవ్వద్దు. ఎప్పుడు కూడాను ఒకళ్ళు మంచి ఒకళ్ళు కోరుకుంటూనే ఉంటారు కదా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మాట. ఆ రోజు నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా 6:30 అయినా సరే వర్షం పడుతూనే ఉంది. అక్కీకేమో బస్సు 7కి వస్తుంది ఇంటి దగ్గర ఎక్కించాలి అంటే, లేదు మనం తీసుకెళ్ళాలంటే 8 o'clock signal దగ్గర ఎక్కించాలి. ఇంత వర్షంలో ఏం తీసుకెళ్ళి ఎక్కిస్తామా, అవసరమా, పోనీలే ఇంక పిల్లలు తడిచిపోతారు, నేను తడుచుకుంటే తీసుకెళ్ళాలి కదా అనుకున్నాను. అయితే కంటిన్యూషన్గా 5 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, పంపించినా వద్దానా ఇంకంటే సరే ఎందుకు ఇంకా ఆరేసిన బట్టలే ఆరలేదు, యూనిఫామ్స్ అవి మాట అలా పెండింగ్ ఉండిపోయినాయి, పోనీ ఒక రోజుకి ఏమవుద్దులే ఇంకా అని చెప్పేసి ఇంకా నేను మాన్పించేశాను. తీరా అక్కీకైతే ఐషికైతే హాలిడే అని వచ్చేసింది.
హెవీ రెయిన్ అని చెప్పి. అక్కీకైతే స్కూల్ ఉంది, బట్ ఇదిగోండి స్కూల్ టైం అయిపోయాక 9 o'clock నుంచి విపరీతమైన ఎండ వచ్చింది. అసలు ఎందుకు స్కూల్ మానిపించానా అనిపించింది నాకైతే. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ టైంకి అయిపోయింది అని చెప్పి పిల్లలకైతే ఇడ్లీ పిండి అట్టు, దీన్ని ఇడ్లీ పిండి రొట్టె లేదంటే దిబ్బ రొట్టె ఏమైనా అనొచ్చు, మరీ మందంగా కాకుండా పిల్లలకైతే వేస్తాను అనమాట. అయితే దాన్ని ముక్కలు చేసి పెడతాను, వాళ్ళకి ఇరుపుకొని తినడానికి ఫ్రీగా ఉంటుందని చెప్పి. ఐషీకి అయితే హాలిడే ఓకే, దాన్ని మానిపించానన్న ఫీలింగ్ కూడా లేదు, ఎందుకంటే హాలిడే అని డిక్లేర్ చేసేసారు ఓకే. అకీనే అనవసరంగా మానిపించానన్న ఫీలింగ్, ఇద్దరు ఇంట్లో ఉండి పిచ్చి లేపారన్నమాట. తర్వాత దీనికి ఐషిగాడు పెట్టిన పేరు ఏంటంటే పిజ్జా, ఎందుకంటే పిజ్జా ముక్కల్లాగా ఉంటుంది కదా, కట్ చేస్తే పిజ్జాలా ఉంటుందని దీనికి పిజ్జా అని పేరు పెట్టింది. కారంగా ఉంది అంటుంది, మళ్ళీ కొబ్బరి చట్నీ కావాలని చెప్పింది. అట్లానే నంజుకోపెట్టి పెడుతున్నాను. అక్కడికి బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసేసి తర్వాత ఇంకా లంచ్కి అయితే వచ్చాము. రైస్ అది కుక్కర్లో పెట్టేశాను. ఇంకా నేను కూర ఏంటంటే కొంచెం తోటకూర ఉందన్నమాట, చిన్న కట్ట, దాన్ని తోటకూర ఫ్రై చేసేద్దాము. ఇంకా పిల్లలు ఎలానా తినరు, ఎక్కువ తినరు, జస్ట్ ఏదో కొంచెం తింటారు. ఇంకా దానికి కాంబినేషన్ చారు పెట్టేస్తే అయిపోతుంది అన్నట్టు ఇంకా నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది ఇంతే ఉంది, ఏం సరిపోద్ది అనుకుంటారా, దాని ఒక్కదానికి వాళ్ళు ఏదో జస్ట్ కొంచెం వేసుకుంటారు అంతే. అయితే ఇక్కడ ఇది ప్రిపేర్ చేస్తుండగా ఐషి మొదలుపెట్టింది, నాకు ఆకలి వేస్తుంది, సరిగా బ్రేక్ఫాస్ట్ చేయదు తను, అట్లానే అంటది ఆకలి వేస్తుంది అన్నప్పటికీ నేను 9కి అలానా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టాను, 11 అలా అయింది. జ్యూస్ సరే చేద్దాము, ఇంకా మళ్ళీ ఎక్కువ ఇచ్చిన తర్వాత అన్నం తినరనమాట. ఇంకా నేను ఒక 3 కాయలు తీసుకుని ఇంకా దీన్ని జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ముక్కలే అదే కాయలు అయితే ముక్కల కింద కట్ చేశాను. జ్యూస్ బాగా వచ్చింది, ఒక లోటాడులో ఒక పావు వంతు తగ్గింది అంతే, మిగతా అంతా వచ్చింది. వాటర్ యాడ్ చేసేయాలండి, డైరెక్ట్ అయితే ఇవ్వను. అయితే ఐషి ఇలా డైరెక్ట్ అయినా తాగేస్తుంది షుగర్ వేయకుండా. అక్కీకి మాత్రం కంపల్సరీ షుగర్ అయితే మిక్స్ చేయాల్సిందే, లేదంటే తాగడు. అది కూడా షుగర్ వేసా అన్న పేరుకి వేస్తాను అంతే, నేను జస్ట్ 1 స్పూన్ మాట, ఫుల్గా 1 స్పూన్ వేస్తాను అంతే. వేసేసి ఇంకా కలిపేసి ఇచ్చేస్తే తాగుతారు వాళ్ళే. అయితే ఇంకా లంచ్ టైం అయింది కదా అని చెప్పి ఎక్కువైతే ఇవ్వకుండా తక్కువే ఇద్దరికి చెరసగం గ్లాసుల్లో పోసి, దానికి మాత్రం దాని కప్పులోనే పోసి ఇవ్వాలి, ఎందులో పోసినా తాగదు ఐషి మాత్రం. దాని పాలు తాగడమైనా ఏదైనా ఒక కప్పు ఉంటుంది, ఆ కప్పులోనే తాగాలి. ఆకికి ఎందులో పోసినా ఓకే. అయితే ఆ కప్పు కూడా పెద్ద స్టోరీ ఉంది. అది ప్రైజ్లో వచ్చింది మాట, విన్ అయ్యాము దేంట్లో, బతుకమ్మ మేకింగ్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది లాస్ట్ ఇయర్, దాంట్లో వచ్చింది మాట ఆ కప్పు. ఇంకా అందులోనే తాగుద్దాం.
ఇద్దరికి చెరసగమే పోసాను, ఎక్కువ తక్కువేం కాదు. జస్ట్ గ్లాస్లో ఒక పావు వంతు తగ్గింది, ఫుల్ గ్లాస్ వచ్చింది. కప్పు కూడా అంతే ఈక్వల్గానే పోసి ఇచ్చాను. చాలామంది అనుకుంటారు ఐషికి ఎక్కువ పోసాను అంటారు, ఎవరో కాదండి మా ఫ్రెండ్సే అంటారు, నీకు ఐషి అంటేనే ఎక్కువ ఇష్టం అని. ఏం కాదు, ఇద్దరూ సమానమే. తల్లికి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని ఏమి ఉండదు కదా, నాకు ఇద్దరూ ఒకటే, ఇద్దరూ ఇష్టమే. అయితే ఇక్కడ ఐషి అయితే ఇవ్వంగానే తాగేసింది చక్కగా. అక్కి మాత్రం ఆస్వాదిస్తూ తాగుతున్నాడంట, స్లోగా తాగుతున్నాడు. ఇంకా ఈరోజు ఇద్దరు ఉన్నారేమో ఇంట్లో, ఇంకా ఇల్లు ఇల్లులా ఉండనివ్వరు. ఇంకెంతసేపు ఫోన్, ఒకళ్ళ ఫోను ఒకళ్ళ టీవీ పంచుకుంటారు. ఇక్కడ ఏంటి అంటే ఐషి చాలా సీరియస్గా కనపడుతుంది కదా, చెప్తాను అది కూడా చూడండి. అక్కి అయితే ఇంకా ఆస్వాదిస్తూ తాగుతున్నాను అని చెప్పాడు. వీళ్ళకి ఇంకా వీళ్ళు తాగుతున్నారు, ఇంకా గొడవ పడుతున్నారు, అది అవుతుంది. ఇంకా ఐషి బాధ ఏంటి అన్నది చెప్తాను, మామూలు బాధ కాదు దాని బాధ. ఇంకా నేను ఇందాక తోటకూర ఫ్రై చేశాను కదా, ఇంకా చారు కాంబినేషన్ చారు పెట్టాలన్నాను కదా, ఇక్కడ చారు అయితే పెడుతున్నాను. నేను చారు ఎలా చేస్తానంటే ఒక్కొక్కసారి పోపు వేసేసి మరగపెడతాను, ఒక్కోసారి అంతా మరిగాక పోపు వేస్తాను అనమాట. ఇట్లానే చేయాలి అట్లానే చేయాలని ఏమి ఉండదు, నా మూడ్ని బట్టి నా వీలుని బట్టి వంట ఉంటుంది అన్నమాట. పర్టికులర్ ఇదే ప్రాసెస్లో అయితే వంట ఎప్పుడు చెయ్యను నేను, నా వీలుని బట్టి వంట అలా మార్చేసుకుంటూ ఉంటాను. ఇంకా చారు అయితే మరిగిపోయింది, అయిపోయింది. పిల్లలకైతే ఇంకా పెడుతున్నాను. అక్కికి కొంచెం తోటకూర ఫ్రై అన్నంలో కలుపుకుని తినేసి తర్వాత చారు వేసుకు తింటాడు, వాడికి ప్రాబ్లం లేదు. ఐషి అట్లా కాదు, అది కూడాను కరివేపాకు చక్కగా తింటుంది కానీ ఇట్లాంటి ఆకుకూరలు ఎన్నో ఉంటే గొడవ చేస్తుంది. అందు గురించి దానికి అన్నంలో కొంచెం మిక్స్ చేసేసి నెయ్యి వేసేసి తర్వాత చారు వేసేసి పెట్టేస్తాను అనమాట. ఇంకేం మాట్లాడదు, అది తోటకూర అయినా అది పాలకూర అయినా ఏమైనా సరే ఆమెకి కరివేపాకు అయినా చెప్పేసి పెట్టేస్తాను. కనపడినేమో చూపించను, గబగబా పెట్టేస్తే తినేస్తుంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే అక్కీకి వచ్చేసి పెరుగన్నం పెట్టాలంటే పెద్ద సమస్య, తినడు. ఐషి చక్కగా తింటుంది. యాక్చువల్గా ప్లేట్లో కలిపి ఇచ్చినా ఐషి తింటుంది. మూడ్ని బట్టి ఒక్కోసారి తినిపించు అని అడుగుద్ది. అంటే చెప్పాను కదా ప్రజెంట్ మూడ్ అయితే బాగోలేదు అని చెప్పి ఫోన్ చూసుకుంటా తింటుంది, వీడేమో టీవీ చూసుకుంటా తింటున్నాడు. మూడ్ బాగుంటే కనుక ఐషి చక్కగా కలిపేసి ఇచ్చేస్తే తినేస్తుంది. ఈ ప్లేట్ మొన్న శ్రావణ శుక్రవారానికి జ్యోతి వాయనం కింద ఇచ్చిందన్నమాట. జ్యోతి ఆంటీ ఇచ్చిన ప్లేట్లోనే పెట్టాను, రోజు ఆ ప్లేట్లోనే తింటుంది ఐషి.
నీ హెయిర్ తర్వాత ఎంత కట్ అయింది అన్నది నువ్వు చూసుకోవాలి కదా. ఊపకు.
ఒక్కసారా? ఇది సెకండ్ టైమా తీయించుకోవడం?
సెకండ్ థర్డ్ టైం నీ దగ్గర ఇది సెకండ్ టైము.
Second time.
సరే వెనక్కుండు ఐషి మంచిగా. ఎవరికి వచ్చిందా? బాగానే పెరిగింది. 1.5 ఇయర్ అయింది. అంటే ఆపిల్ కట్ లాగా అలా చెయ్యొద్దులే కానీ,
డైరెక్ట్ కిందికే తీసుకోనా?
ఎందుకంటే అది ముక్కలు మళ్ళీ కళ్ళలో పడి ఎదగడం టైం పట్టేస్తుంది కదా.
మళ్ళీ 6 మంత్స్ ఎబో పడుతుంది.
అదండి హెయిర్ కట్కి మాట. హెయిర్ కట్ చేపించమని ఒక్కటే గొడవ ఏడుస్తుంది, నాకు హెయిర్ కట్ చేపిస్తావా చేపించవా అని.
వద్దు తల్లి, హెయిర్ అలా పొడుగ్గా ఉంటేనే బాగుంటుంది, కొంచెం మినిమం ఉంచి తర్వాత నుంచి హెయిర్ కట్ చేయించేద్దాము అన్నట్టు. అంటే బాగా పొడుగున్న పిల్లలకి ఇబ్బంది అవుద్ది కదా అన్నట్టు మేము ఆలోచన. అయితే ఐషికి అలా కాదు, తనకి లూజ్ హెయిర్ అంటే ఇష్టము, లూజ్గా హెయిర్ వదిలేసుకుని క్లిప్ పెట్టుకుని ఉండాలి అంటది. అయితే జుట్టు చిక్కులు పడిపోతుంది అన్నమాట. తన జుట్టు బాగా చిక్కులు పడుతుంది, అందులో కొంచెం పొడుగ్గా ఉండడం గురించి పడుతుంది. తను చిక్కు తీపిచ్చుకోవడం, జడ వేయించుకునే దగ్గర రోజు ఏడిపే, అందులో అంత పొడుగు ఉండడం గురించి స్కూల్కి కంపల్సరీ రిబ్బన్స్ వేయమంటున్నారు. పొద్దున్నే అసలు ఐషితో అవ్వనే అవ్వట్లేదు, వినదు, నొప్పి అంటది, దువ్వనివ్వదు. పొద్దున్నే పెద్ద గొడవ ఇంట్లో. ఈయనైతే అసలు ఏంటి గొడవ, దానికి ఎందుకు హెయిర్ కట్ చేయించే, కానీ ఈయనే ఫస్ట్ అన్నారన్నమాట. ఇంకా అది పట్టుకుని ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కూడాను హెయిర్ కట్ చేయించుకుంటున్నారు, అందరూ జస్ట్ ఇలా క్లిప్ పెట్టుకొస్తారు, లూజ్ హెయిర్ వదులుకుంటారు, నాకు జడ వద్దు అని గొడవ. ఎన్ని చెప్పినా వింటలేదు. నాకైతే అసలు చెప్తున్నాను కదా, అలా కట్ చేస్తుంటే చాలా బాధ అనిపించింది. అంత పొడుగు పెంచాక కట్ చేయడం బాధ, షోల్డర్ కిందకున్నప్పుడే కట్ చేయాల్సింది. అయితే నేనేంటంటే కొంచెం మినిమం అట్లా ఉండనిద్దాము అన్న ప్లానింగ్లో ఉన్నాను. ఇంక ఇంటలేదు ఎంత చెప్పినా. వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి అమ్మ హెయిర్ కట్కి తీసుకెళ్తలేదు, హెయిర్ కట్ చేయించుకుంటాను నాన్న అంటే, ఈయన తీసుకెళ్ళి చేయించు, అలా ఏడిపించొద్దు, దానికి అంత ఇష్టంగా ఉన్నప్పుడు ఎందుకు అన్నారు. ఇంకా నాకు ఇష్టం లేకపోయినా తప్పక తీసుకెళ్ళాను. అయితే నేను కొంచెం కిందకి ఇంకా ఒక 3 ఇంచెస్ కిందకే ఉంచుదాం అనుకున్నాను. బట్ అంతున్నా కంపల్సరీ లూజ్ హెయిర్ వేయనివ్వరు స్కూల్లో, మళ్ళీ పిలకలు కట్టమంటారు. ఆమె ఇంకా సరదా తీరదు, సరేలే ఒక 2-3 మంత్స్కి మళ్ళీ అలాగే ఎదుగుద్ది కదా జుట్టు అని చెప్పి ఇంకా తన ఇష్టానికి తను ఎక్కడ కట్ చేయమందో ఇంకా అక్కడికే అయితే కట్ చేయించాను. బట్ నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే హెయిర్ బాగా పొడవు అయ్యాక నార్మల్గా మంత్లీ మంత్లీ 2 మంత్స్కి 3 మంత్స్కి అట్లా కట్ చేస్తే అంత అనిపించదు. నేను ఇప్పటికి తనకి హెయిర్ కట్ చేయించి 16 మంత్స్ అయిపోయింది. సో పెద్దగా అయిపోయిందేమో. ఇప్పుడు అంత పొడవు ఒకేసారి కట్ చేసేటప్పుడు అసలు ఒళ్ళు జల్లుమంది అంత కట్ చేస్తుంటే. నాకు అప్పుడు అనిపించింది, మా అమ్మ నేను ఇప్పుడు హెయిర్ కట్కి వెళ్ళినా ఊరికే తిడుతుంది మాట, ఎందుకు హెయిర్ కట్ చేపిస్తావు అని కోపం వచ్చేసి అసలు నన్ను ఎలా తిడుతుందో. ఇప్పుడు నా కూతురు హెయిర్ కట్ చేస్తుంటే ఆ ఫీలింగ్, ఆ బాధ నాకు అప్పుడు తెలిసింది. మా అమ్మ అందుకు నేను పాపం అంత బాధపడుతుంది అని. నిజంగా ఐషి హెయిర్ కట్ చేస్తున్నప్పుడు అది మళ్ళీ ఎదుగుద్ది వస్తుంది, ఇంకా చిన్నపిల్ల కదా, అయినా ఏంటో దానికి ఇంకా జుట్టు పెంచుకునే ఏజ్ చాలానే ఉంది. ఇప్పుడు చక్కగా రకరకాల మోడల్స్, ఇప్పుడు మళ్ళీ అంత షార్ట్ హెయిర్ కొంచెం పెద్ద అయ్యాక చేసినా బాగోదు, ఇప్పుడు అది ఎంజాయ్ చేయాలి కదా ఇంకా. కానీ అలా కట్ చేస్తున్నప్పుడు అయితే నాకు చాలా బాధ అనిపించింది. మా మమ్మీకి అయితే ఇంకా మామూలుగా కాదు. ఇంక తర్వాత నా కోపం వచ్చి ఫోన్ కూడా పెట్టేసింది మాట్లాడకుండా, నువ్వే చూపించావు అంతా అది. అది కాదమ్మా అది ఇలా అంటుంది అన్న. అసలు మమ్మీ కూడా వినలేదు, డాడీ కూడా ఎందుకు కట్ చేయించడం, ఇంకా అందరూ మామూలుగా తిట్టారు, మా అత్తగారితో సహా ఎందుకు కట్ చేయించడం అందరూ అన్నారు. అయితే అందరికీ ఒకటే ఆన్సర్, ఈయన వచ్చి నోరు మోయించేశారు. నా కూతురు సరదా పడింది చేయించాను అంతే, దానికి ఇంకా జుట్టు పెంచుకునే వయసు చాలా ఉంది, ఇప్పటి నుంచి అంత పెద్ద జుట్టు అక్కర్లేదు, మొత్తం బలమంతా ఆ జుట్టే లాగేస్తుంది అని చెప్పి అందరి నోరులో మోయించేశారు.
వీడియో ఎడిటింగ్ చేస్తున్నంతసేపు కూడాను బాధ అనిపించింది. హెయిర్ అంతా కట్ చేశానని చూసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా మళ్ళీ అదే ఫీలింగ్ అనిపించింది. బట్ ఒకటే మాట, నిన్న నైట్ మా హస్బెండ్ వచ్చి ఒకటే మాట అన్నారన్నమాట, దానికి ఇంకా జుట్టు పెంచుకునే ఏజ్ చాలానే ఉంది, అది కూడా కాక తను సరదా పడినప్పుడు దాని ఆనందం ఇంపార్టెంట్ కదా, మళ్ళా మళ్ళీ కొంచెం పెద్ద పెద్ద అయ్యాక ఇట్లా చేపించినా బాగోదు, ఇప్పుడే కరెక్ట్ వయసు కదా, దానికి ఏం హెయిర్ కట్లు చేయించుకోవాలనుకుందో అవి చేపించేసి తర్వాత ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఇంకా నువ్వు హెయిర్ కట్ చేయించుకో, నువ్వు ఎంత పెంచాలనుకుంటే అంత పెంచు ఇంకా అని చెప్పి ఒక మాట అన్నారు. ఆ మాటతో ఇంకా నా బాధ అంతా పోయింది అన్నమాట. బట్ కానీ నిజం మాట్లాడాలి అంటే హెయిర్ కట్ చేపించిన తర్వాత హెయిర్ చాలా బౌన్సీగా చాలా వాల్యూమ్ ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. హెయిర్ కట్ చేపించే కొద్దీ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మనం పద్దస్మాన హెయిర్ కట్ అనుకుంటాం కానీ చేపించడం బెటర్. అంటే ఇంత పెద్దదయ్యాక కట్ చేయించడమే బాధ అనిపించింది.
రోజు కట్ చేసేదాన్ని నీ ఫీలింగ్ ఏంటి స్వరూప? ఏమనుకుంటావు చెప్పు?
ఏం పెరుగుతుంది, కట్ చేస్తే నా ఫీలింగ్ అయితే ఏం ఆగిపోదు గ్రోత్.
అక్కడ అంత జుట్టు కట్ చేసేసామన్న నా బాధ మాట, అది పోగొట్టుకోవడానికి తను అడుగుతున్నాను, ఇంత జుట్టు కట్ చేస్తే నువ్వెట్లా ఫీల్ అవుతావు అంటే తను అదే చెప్తుంది, గ్రోత్ ఇంకా పెరుగుతుంది, ఇంకా తగ్గదు కదా, బౌన్సీగా మంచిగా కూడా ఉంటుంది, చిన్నది కదా, ఇంకా అందులో హెయిర్ పెరగని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కట్ చేయించుకుంటే బాధ, తనకేమైంది చేపిస్తేనే ఇంకా బాగుంటుంది కదా అని తను అంటుంది. అంటే రెగ్యులర్గా పార్లర్కి తన దగ్గరికే వెళ్తాను, సో క్లోజ్నెస్తో మాట మాట్లాడుకుంటున్నాను. ఏదైనా ఫైనల్లీ ఐషి అయితే ఫుల్ హ్యాపీ, దానికి నచ్చింది, అది హ్యాపీ అయింది, అది మాకు కూడా చాలా ఇది అనిపించింది. నాకు నచ్చకపోయినా చాలా బాధాకరంగా జరిగిన విషయం మాట, ఇప్పటికీ చాలా బాధగా ఉంది అలా చెప్తున్నాను కానీ, అబ్బా అంత జుట్టు కట్ చేయించేసానే అనిపిస్తుంది అన్నమాట. నా హెయిర్ కట్ కూడాను నేను లెంత్ ఎక్కువేమీ తీయను, ఏదో జనరల్గా చేపిస్తాను కానీ కింద బాగా తోకల్లా వచ్చినాయి కానీ అట్లా ఏం చేయించను. బట్ ఒకేసారి అంత పొడుగున్నది కట్ చేపిద్దామన్న ఉద్దేశం లేదు కాబట్టి పెంచాము, అట్లా అయ్యింది. Okay okay.
పిల్లలు ఏది పట్టుకుంటే అదే కదా. ఎప్పుడూ అంటదన్నమాట, నీ అంత పెద్ద జుట్టు కావాలి నాకు, ఎప్పుడు అవుతుంది అని అడిగేది. ఇప్పుడేమో ఉన్నట్టుండి షార్ట్ హెయిర్ చేయించుకుంది. మళ్ళీ రాత్రి రాత్రి పెద్దది కావాలందంటే ఉంటుంది నాకు. పిల్లలు అంతే కదా, వాళ్ళ మూడ్ ఎప్పుడు మారిపోద్దో తెలియదు కదా. అదండి ఐషి ఫైనల్ లుక్ అయితే. That's it today video. Next video అయితే మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.